శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి పన్నెండో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. మరి ధనుసు రాశి వారికి ఈ డిసెంబర్ రెండో తారీఖు నుంచి ధనస్థానంలో శుక్రగ్రహ సంచారం. ఇది ఒక విధంగా లాభాధిపతి ధనస్థానంలో ఉండడం వల్ల జాతకుడికి సమయానికి తగిన ధనం ఏదో రూపంలో రావడం జరుగుతుంది. అలాగే కుటుంబంలో ఏదో ఒక శుభకార్యమో, పుణ్య కార్యక్రమం, పూజా కార్యక్రమం జరిగే అవకాశం ఉంది. దానికి మీ మిత్రులు, బంధువులు కూడా పాల్గొనడం జరగడం చాలా సందడిగా, సంతోషంగా మీ కుటుంబం అంతా కూడా ఈ వారం, ఈ పక్షం అంతా కూడా హ్యాపీగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఆర్థిక సహకారం అనుకూలంగా ఉంది. అది రుణ రూపంలో అవ్వచ్చు, బహుమతుల రూపంలో అవ్వచ్చు. సో ఏదైనా మొత్తం మీద అనుకూలంగా ఉంది. అలాగే శుక్రుడు ధనస్థానంలో ఉండడం వల్ల ఏంటంటే స్త్రీల సహకారం, అంటే తల్లిగారి దగ్గర నుంచో, అక్కగారి దగ్గర నుంచో, తల్లిగారి బంధువుల దగ్గర నుంచో కొంత హెల్ప్ మీ కుటుంబానికి లభించే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ పక్షం అంతా కూడా శుక్రగ్రహ అనుగ్రహం మీ మీద సంపూర్ణంగా ఉండడం జరిగింది. అందువల్ల ఎక్కువ వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీరు కూడా చాలా ఎంటర్టైన్మెంట్గా ఎదట వారికి బాధ కలగకుండా మాట్లాడి మీ యొక్క పనులు నెరవేర్చుకునే అవకాశం ఉన్నది. ఇక ముఖ్యంగా వ్యయస్థానంలో ఏర్పడినటువంటి భాగ్య రాజ్యాధిపతులైనటువంటి రవిబుధులు పన్నెండో స్థానంలో సంచరిస్తూ మిథున రాశి వారికి సారీ ధనుసు రాశి వారికి అటు బుధాదిత్య యోగం, భాగ్య రాజ్యాధిపతి యోగం, నిపుణ యోగం ఏర్పడడం వల్ల మీలో ఉన్నటువంటి నైపుణ్యానికి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. అలాగే విదేశంలో కానీ దూర ప్రాంతంలో కానీ మీకు ఉపాధి అవకాశాలు లభించే అవకాశం ఉంది. అలాగే వ్యాపార వర్గంలో ఉన్నవాళ్ళు మీ యొక్క వ్యాపారానికి అదనపు ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతూ ఉంటుంది. కొత్తగా ఎవరన్నా స్టాఫ్ని నియమించుకోవడం జరిగే అవకాశం ఉంది. అలాగే రవి వ్యయ స్థానంలో ఉండడం వల్ల ఏంటంటే మీ కుటుంబంలో పెద్దవారికి వైద్యపరమైనటువంటి ఖర్చులు చేయడం కానీ, వారి ఆరోగ్యానికి తగిన శ్రద్ధ తీసుకోవడం కానీ, అలాగే వారి జీవనోపాధికి ఏదో ఒక సౌకర్యం కలిగించడం జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ నెలలో ఈ పక్షంలో ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి ట్యాక్సులు వగైరా చెల్లించవలసి ఉంటుంది. లేని పక్షంలో మరి ప్రభుత్వ అధికారుల నుంచి ఒత్తిడి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో మీరు ఎప్పటికప్పుడు అప్ టు డేట్గా ఉండి ప్రభుత్వానికి చెల్లించవలసిన కార్యక్రమాలు చెల్లిస్తే మంచిది. బట్ ఏదైనా అటు ఖర్చులు అలాగే ఉన్నాయి, అటు ఆదాయం అలాగే ఉంది, కుటుంబంలో సందడి కూడా అనుకూలంగా ఉంది, చాలా బాగుంది. ఇక ముఖ్యంగా వృత్తిపరమైనటువంటి వారికి ఎక్కువగా కొన్ని మార్పులు ఈ వారంలో రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ప్రస్తుతం చేస్తున్నటువంటి వృత్తితో పాటు వేరే ఆదాయం కొరకు చేసే ప్రయత్నాలు కూడా ఫలించే అవకాశం ఉన్నది. అంటే ఇటు వచ్చి మనకి అష్టమంలో ఉన్నటువంటి కుజుడు చాలా వరకు జాతకుడు భూములు స్థిరాస్తులు సంబంధించిన విషయంలో కొన్ని ఆర్థిక లావాదేవీలు కానీ కొన్ని ఇబ్బందులు కానీ రావడం కానీ, మీ యొక్క స్థిరాస్తి మీ యొక్క భూమి ఇతరుల యొక్క కబ్జాకో ఇతరుల ఆధీనంలోకి వెళ్ళడం కానీ జరగచ్చు. కొంత ఇబ్బందులు చికాకులు వచ్చినప్పుడు కూడా విజయం లభిస్తుంది. బట్ కానీ కొంత స్థిరాస్తి విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే ఏదన్నా సాహస వృత్తుల్లో ఉన్నవాళ్ళు, ప్రమాదకరమైన వృత్తుల్లో ఉన్నవాళ్ళు, వాహనాలు అతివేగంగా నడిపేవారు చిన్న చిన్న ప్రమాదాలు రాకుండా తగు విధమైనటువంటి జాగ్రత్త తీసుకోవడం అన్నది మంచిది. అయితే క్రీడా రంగంలో ఉన్న వాళ్ళకి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి నైపుణ్యంగా ఈ భూమికి సంబంధించిన లావాదేవీలు రావడం, అమ్మకాలు కొనుగోలు కొంతవరకు ఉండే. అయితే ఏంటంటే భూముల యొక్క విలువ, అంటే కుజుడు మనకి కర్కాటక రాశిలో ఉన్నంత వరకు భూముల వాల్యూ పెద్దగా పెరిగే అవకాశం లేదు. చాలా వరకు అమ్మేవారే తప్ప కొనేవాడు చాలా తక్కువ మంది ఉండే అవకాశం ఉంది. ఈ దృష్టిలో కూడా పెట్టుకున్న వాళ్ళు కొంతవరకు మరి ఈ విషయంలో జాగ్రత్త తీసుకుంటే, అంటే మొత్తం మీద కొనటం వరకు లాభసాటిగానే కొనవచ్చు, కానీ అమ్మేవాడు అమ్మటం అమ్ముదాం అనుకున్న వాళ్ళు కొంతకాలం ఆగి అమ్ముకుంటే దాని యొక్క విలువ పెరిగే అవకాశం ఉన్నది. అంటే అలాగే మరి మరి గతంలో మనం చెప్పినట్టు చతుర్థంలో ఉన్నటువంటి రాహువు చాలా వరకు శని నక్షత్ర సంచారం వల్ల జాతకుడు ఎటువంటి బలహీనతలకు లొంగినా కూడా కొంతవరకు తన యొక్క మంచి పేరుని పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. సో ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండడం, రహస్య కార్యకలాపాల్లో పాల్గొనడం కానీ, రహస్యంగా ఎవరినైనా కలుసుకోవడం కానీ, కొన్ని బలహీనతలు మీరు రహస్యంగా చేద్దాం అనుకున్నా అవి పబ్లిక్లో రావడం వల్ల కొంత మీ యొక్క పర్సనాలిటీకి భంగం కలిగే అవకాశం ఉంది. అన్ని రాశుల వారికి ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారం ఎలా ఉంటుందంటే, మరి కుజుడు ఈ పక్షమంతా కూడా నీచ స్థితిలో ఉండడం వల్ల, అది సహజ చతుర్థ స్థానం అవటం వల్ల చాలా వరకు గృహంలో ఒక అసంతృప్తికరమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా కూడా చాలా వరకు ఏదో ఒక చికాకు రావడం జరుగుతూ ఉంటుంది. ఒక స్థిరాస్తి కొందామన్నా, ఇంట్లోకి విలువైన వస్తువులు సమకూర్చాలన్నా, గోల్డ్ మొదలగు వస్తువులు కావాలన్నా కూడా ఎక్కువగా ఫైనాన్షియల్గా ఇబ్బంది పడడం జరుగుతూ ఉంది. అలాగే ఏంటంటే కుజుడు వీక్గా ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్య కలహాలు, అలాగే తండ్రి కొడుకుల మధ్య విభేదాలు లాంటివి కామన్గా జరుగుతుంటాయి అన్నమాట. అంటే కోపాలు ఎక్కువ అవుతుంటాయి, చిన్నదానికి పెద్దదానికి ప్రతిదానికి విసుక్కోవడం జరుగుతూ ఉంటుంది. ఇది అన్ని రాశుల వారికి వర్తిస్తూ ఉంటుంది అన్నమాట. అంటే సహజంగా కుజుడు వీటికి కారణమవుతుంటాడు.
అలాగే శుక్రుడు కుజుడు యొక్క సమసప్తక స్థితి జాతకుడు కొన్ని బలహీనతలకు లోనై ఏదో ఒక వ్యసనానికి మనీని ఎక్కువ ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. సో ఇటువంటి వాటి నుంచి బయటపడడానికి కూడా ప్రతి నెలలో కూడా ఏదో ఒక పండగ లాంటిది ఒక ఈ దోష నివారణకి కొన్ని పుణ్య పర్వదినాలు వస్తూ జరుగుతుంటాయి. మరి ఈ నెలలో వస్తున్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి ఏడో తారీఖు డిసెంబర్ తారీఖున కంపల్సరిగా ప్రతి ఒక్కరూ కూడా విధి విధానంగా సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించి వీలైతే ఆ రోజు ఉపవాసం ఉండి ఏదైనా సుబ్రహ్మణ్య క్షేత్రాన్ని కానీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని కానీ దర్శించి విధి విధానంగా స్వామికి వీలైతే పంచామృతాలతో, అంటే ఎక్కువగా తేనె, చెరుకు రసం, బెల్లం పానకం, చలిమిడి మొదలగు వాటిలో అభిషేకం నైవేద్యాలు పెట్టి పూజించడం వల్ల, అలాగే గర్భానికి సంబంధించినటువంటి ఇబ్బందులతో మరి స్త్రీలకు ఎక్కువగా సంతానం కలగకపోవడం, కలిగిన సంతానం చాలా బలహీనంగా ఉండడం, అలాగే వివాహంలో సమస్యలు, ఇవన్నీ కూడా ఒక విధమైన సర్పదోషం ద్వారా జాతకులకి ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఏ రాశిలో జన్మించిన స్త్రీలైనా కంపల్సరీగా వివాహపరమైన సమస్యలు ఉంటే, అలాగే పిల్లలకు కలగకపోయినా, పిల్లలకి అభివృద్ధి లేకపోయినా ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఏదైనా ఒక సుబ్రహ్మణ్య క్షేత్రంలో దర్శించి విధి విధానంగా, అంటే ఏదైనా ఒక పర్వదినం రోజు పూజ చేసుకోవడం వల్ల ఆ విశేషమైన ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి మాస శివరాత్రి రోజు శివుడికి అభిషేకం చేసుకుంటే నెల మొత్తం మీరు అభిషేకం చేసే పుణ్యఫలం దక్కుతుంది. మహాశివరాత్రి ఒక్కరోజు శివుడికి అర్చించుకొని అభిషేకం చేస్తే సంవత్సరం మొత్తం ఫలితం వస్తుంటుంది. అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల కంపల్సరీగా మీకు అటు వివాహ సమస్యలు, గృహ సమస్యలు సాల్వ్ అయి సుఖ సంతోషాలతో ఉంటారని ఆశిస్తూ స్వస్తి.